Praise the Lord in the Jesus precious name. యెహోవా యోనాను వెళ్ళమనెను. దేవుడు యోనాని నినివే పట్టణానికి వెళ్ళమని చెప్పినప్పుడు యోనా తర్షీషు పట్టణానికి వెళ్ళాలనుకుంటాడు. దేవుడు చెప్పిన మన మాటను వినకుండా మన ఇష్ట ప్రకారం చేస్తే ఏం జరిగిద్దో ఈ పాట ద్వారా మనం తెలుసుకుందాము. యెహోవా యోనాను వెళ్ళమనేను, నినివే పట్టణమునకు వెళ్ళమనేను. యెహోవా యోనాను వెళ్ళమనేను, నినివే పట్టణమునకు వెళ్ళమనేను. నినివే పట్టణమునకు ప్రయాణమాయెను, తర్షీషుకు వెళ్ళాలని తలంపొచ్చెను. నినివే పట్టణమునకు ప్రయాణమాయెను, తర్షీషుకు వెళ్ళాలని తలంపొచ్చెను. యోనా టిక్కటి కొనెను, వడలు ప్రవేశించెను. యోనా టిక్కటి కొనెను, వడలు ప్రవేశించెను. ఓడాడుగు భాగమున నిద్రపోయెను, ఓడాడుగు భాగమున నిద్రపోయెను. యెహోవా యోనాను వెళ్ళమనేను, నినివే పట్టణమునకు వెళ్ళమనేను. యెహోవా యోనాను వెళ్ళమనేను, నినివే పట్టణమునకు వెళ్ళమనేను. అలల చేత సముద్రము పొంగసాగెను, ఓడలోని బరువులన్నీ దించి వేసిరి. అలల చేత సముద్రము పొంగసాగెను, ఓడలోని బరువులన్నీ దించి వేసిరి. ఓడ నాయకుడొచ్చి యోనను తట్టి లేపెను, ఓడ నాయకుడొచ్చి యోనను తట్టి లేపెను. ఓయి నిద్రపోతాను వెక్కడికనెను, ఓయి నిద్రపోతాను వెక్కడికనెను. యెహోవా యోనాను వెళ్ళమనేను, నినివే పట్టణమునకు వెళ్ళమనేను. యెహోవా యోనాను వెళ్ళమనేను, నినివే పట్టణమునకు వెళ్ళమనేను. ఓడలోని ప్రజలంతా సీట్లు వేసిరి, ఆ చీటు యోనా మీదకొచ్చెను. ఓడలోని ప్రజలంతా చీట్లు వేసిరి, ఆ చీటు యోనా కొచ్చెను. యోనను పట్టుకొనిరి సముద్రములో వేసిరి, యోనను పట్టుకొనిరి సముద్రములో వేసిరి. సముద్రములో గొప్ప చేప యోనను మింగెను, సముద్రములో గొప్ప చేప యోనను మింగెను. యెహోవా యోనాను వెళ్ళమనేను, నినివే పట్టణమునకు వెళ్ళమనేను. యెహోవా యోనాను వెళ్ళమనేను, నినివే పట్టణమునకు వెళ్ళమనేను. మూడు దినముల చేప ఈద సాగెను, నినివే పట్నపు రేవున కక్కి వేసెను. మూడు దినముల చేప ఈద సాగెను, నినివే పట్నపు రేవున కక్కి వేసెను. యోనా లేచిపోయెను ప్రకటింపసాగెను, యోనా లేచిపోయెను ప్రకటింపసాగెను. యెహోవా దేవుడని సాగిలపడిరి, యెహోవా దేవుడని సాగిలపడిరి. యెహోవా యోనాను వెళ్ళమనేను, నినివే పట్టణమునకు వెళ్ళమనేను. యెహోవా యోనాను వెళ్ళమనేను, నినివే పట్టణమునకు వెళ్ళమనేను.